నిన్న సుప్రీంకోర్టులో జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ పిబి వరాలే వీరి బెంచ్ బీహార్లో ఎన్నికల సంఘం చేపట్టినటువంటి స్పెషల్ ఇంటెలిజెన్స్ రివిజన్ను సవాలు చేస్తూ దాఖలైనటువంటి పిటిషన్లను విచారించింది. ఈ ఎస్ఐఆర్ వల్ల ఒక కోటి యాభై లక్షలకు పైగా ఓటర్ల పేర్లు తొలగించబడ్డాయి అని కొన్ని అంచనాల ప్రకారంగా పెద్ద ఎత్తున ఓటు హక్కు రద్దును కలిగించింది ఇది అని చెప్పి సుప్రీంకోర్టులో కేసు నడుస్తోంది. ఈ తొలగింపులు అన్యాయమైనవి అని ఆర్టికల్ మూడు వందల ఇరవై ఆరు అంటే వయోజనులు ఓటు వేసే హక్కుని సహజ న్యాయ సూత్రాలను ఉల్లంఘించాయని, చాలామంది ఓటర్లకు విచారణ అవకాశము కూడా ఇవ్వలేదని పిటిషనర్లు వాదించారు. అయితే ఎస్ఐఆర్ అనేది నకిలీ లేదా బోగస్ ఓటర్లను తొలగించడానికే, అలాగే Representation of the People Act nineteen fifty ప్రకారమే ఇది జరిగిందని ఎన్నికల సంఘం కౌంటర్లో చెప్పింది. దీనిపై సుప్రీంకోర్టు చాలా కీలకముగా వ్యవహరించి కొన్ని వ్యాఖ్యలు చేసింది. బీహార్లో మేము ఒక విచిత్రమైన పరిస్థితి చూసాం. ఎవరి పేరు అయినా ఓటర్ లిస్టులో తొలగించబడితే ఫిర్యాదు చేయమని మేము పదే పదే ఆదేశాలు ఇచ్చాం. మా పారాలీగల్ వాలంటీర్స్ని కూడా పంపించాం. అయినా మా ఓటు తొలగించారు అని ఫిర్యాదు చేయడానికి ఎవరూ ముందుకు రాలేదు. పెద్ద ఎత్తున ఓటర్ల పేర్లు బయట ఓటర్ల లిస్టుల నుంచి తొలగింపబడ్డాయి అనే అభిప్రాయం ముందు వెలువడింది. మేం కూడా అనుమానపడ్డాం. అయితే చివరికి ఏమైంది? ఓటర్ల లిస్టు నుండి పేర్లు తొలగింపబడినా ఆ స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో ప్రభావం కనిపించలేదు. తమ పేరు తొలగించబడినట్లుగా ఆరోపిస్తూ ఒక్క ఓటరు కూడా వ్యక్తిగతముగా రాలేదు అని కోర్టు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసింది. మాస్ డిలీషన్ అనే ఆందోళనలు గుర్తించినప్పటికీ వ్యక్తిగత ఫిర్యాదులు లేకపోవటం గమనార్హమని తేల్చి చెప్పింది. ఇకపై పేరు తొలగించబడిన ఓటర్లు పోలీస్ స్టేషన్కు వచ్చి గుర్తింపు కార్డు చూపిస్తే టెండర్డ్ బ్యాలెట్ రూల్ నెంబర్ నలభై తొమ్మిది క్లాజ్ ఓ ప్రకారం ఓటు వేసేటటువంటి అవకాశం కల్పించాలి అని, ఒక్క నిజమైన ఓటరు కూడా హక్కు కోల్పోకూడదు అని సుప్రీంకోర్టు ఎన్నికల సంఘానికి చెప్పింది. ఇక్కడ పేర్లు తీసేసిన ఓటర్లు నేరుగా సుప్రీంకోర్టుకు వెళ్ళకపోవడాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఒకవేళ నిజంగా అన్ని వేల మంది నిజమైన ఓటర్ల పేర్లు ఓటర్ లిస్టులో తీసివేయబడి ఉంటే అటువంటి ఓటర్లలో కొందరైనా సుప్రీంకోర్టు నియమించినటువంటి పారాలీగల్ సహాయకులను కలిసి ఫిర్యాదు చేసి ఉండేవారు. లేదా దీన్ని అతిపెద్ద సమస్యగా చిత్రీకరించినటువంటి రాహుల్ కాంగ్రెస్ పార్టీని లేదా ఇతర ఆర్జేడీ వంటి పార్టీలను కలిసి ఫిర్యాదు చేసి ఉండేవారు. పోనీ ఓటర్లు ఆ పని చేయకపోయినా కాంగ్రెస్ లేదా ఆర్జేడీ వంటి పార్టీలు లేదా కేసు వేసినటువంటి ఎన్జిఓలు, ప్రశాంత్ భూషణ్ వంటి లాయర్లు, లేదా యోగేంద్ర యాదవ్ ఉన్నాడు కదా సామాజిక కార్యకర్త, ఇటువంటి వాళ్ళందరినీ కూడా దగ్గర పోగు చేసి తగు ఆధారాలతో సుప్రీంకోర్టుకి ఫిర్యాదు చేయవలసింది మరి.
ఇలా ఓటర్ల లిస్ట్ నుండి తొలగించబడిన కనీసం ఒక పదిహేను మందిని చూపించండి అని ఎస్ఐఆర్ వ్యతిరేక ముఠాను ఒక పరిస్థితిలో సుప్రీంకోర్టు పదే పదే కోరిన ఈ ముఠా ఎందుకు సుప్రీంకోర్టుకి ఆధారాలు ఇవ్వలేదు? అదే సుప్రీంకోర్టు నిన్న ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసిన విషయం. గతంలో కూడా, అంటే అక్టోబర్ నెలలో కూడా నేటి భారత ప్రధాన న్యాయమూర్తి సూర్యకాంత్ నేతృత్వంలోని సుప్రీంకోర్టు ధర్మాసనం బీహార్ వంటి రాష్ట్రాల్లో సామూహిక తొలగింపుల గురించి రాజకీయ పార్టీలు విస్తృత ఆందోళనలు వ్యక్తం చేసినప్పటికీ ఒక్క బాధిత ఓటరు లేదా బూత్ లెవెల్ ఏజెంట్ కూడా కోర్టులో నిర్దిష్ట తొలగింపును సవాలు చేయడానికి ఆధారాలతో ముందుకు రాలేదని పేర్కొంది. దీని ఫలితంగా మరణం, వలస లేదా నకిలీ కారణంగా తొలగింపులు సరిగ్గా జరిగాయి అని చెప్పేసి కోర్టు అభిప్రాయపడింది. ఈ నిజాలు మింగుడు పడక సస్తున్నారు దీన్ని అపోజ్ చేస్తున్న వాళ్ళు.